ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు. ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, హరీష్ రావు గారు వెనుక, సంతోష్ రావు గారు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
BRS నాయకురాలు ఎమ్మెల్సీ కవిత మరోసారి బాంబు పేల్చారు. కొన్నాళ్ల క్రితం కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయంటూ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆవిడ ఇవాళ ఆ దెయ్యాలు ఎవరో తేల్చేశారు. పార్టీలో ముఖ్యమైనటువంటి నాయకులుగా ఉన్నటువంటి తన్నీరు హరీష్ రావు, సంతోష్ రావుల పైన ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కు అవినీతి మరక అంటడానికి కారణం వీళ్ళిద్దరే అంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం ఇంతకు ముందే కేసు నమోదు చేసి విచారణకు ఆదేశించింది. దానిపై కమిషన్ రిపోర్టు కూడా ఇచ్చింది. ఆ కమిషన్ రిపోర్టుపై అసెంబ్లీలో చర్చ జరిగింది. దానిని తాజాగా సిబిఐకి అప్పగిస్తూ, ఆ కేసును సిబిఐకి అప్పగిస్తూ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం కూడా చేసింది. ఇవన్నీ జరిగిన తర్వాత కవిత ఇవాళ మీడియా ముందుకు వచ్చి కేసీఆర్ పై సిబిఐ కేసు పెట్టడంపై తీవ్ర ఆగ్రహాన్ని, ఆవేదనను వ్యక్తం చేశారు. కేసీఆర్ కు ఇంతటి అవమానం జరగడానికి కారణం తన సొంత పార్టీ వాళ్లేనంటూ ఆవిడ కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పారు. కేసీఆర్ కు అవినీతి మరక అంటడానికి ప్రధానమైనటువంటి కారణం అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు, అలాగే కేసీఆర్ కు వెన్నంటి ఉండేటువంటి ఆయన మేనల్లుడు సంతోష్ రావులే కారణం అంటూ కవిత విస్పష్టంగా చెప్పారు. ఇన్నాళ్లు పార్టీలో ముఖ్యమైన నేతల పేర్లు తాను బయట పెట్టడం లేదని, పార్టీ క్షేమం కోసం ఆలోచించానని, ఇప్పుడు ఏకంగా కేసీఆర్ పైనే మరకపడిన తర్వాత ఇక పార్టీ లేదు, ఏమీ లేదు అంటూ కవిత ఒకంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. పార్టీకి నష్టం జరుగుతున్నప్పుడు, కేసీఆర్కే నష్టం జరుగుతున్నప్పుడు ఇక ఎవరిని ఉపేక్షించాల్సిన పనే లేదు, వీళ్ల వల్లే కేసీఆర్ కు అవినీతి మరక అంటింది, వీళ్లే తీవ్రమైనటువంటి అవినీతికి పాల్పడ్డారంటూ కవిత వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసింది. దీంట్లో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ అప్పట్లో కాంగ్రెస్ అలాగే బీజేపీ పార్టీలు ఆరోపణలు చేస్తూ వచ్చాయి. దానిపై ఇంతవరకు BRS పార్టీ నుంచి అధికారికంగా ఎవరూ కూడా అవినీతిపై మాట్లాడింది లేదు, అంటే అవినీతికి సమర్థిస్తూ మాట్లాడింది లేదు. మొట్టమొదటిసారిగా కవిత నేరుగా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అంటూ స్పష్టంగా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాళేశ్వరంలో అవినీతి జరిగింది కాబట్టే రెండోసారి ముఖ్యమంత్రి కేసీఆర్ హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వకుండా ఆపారని, అలాగే ఇరిగేషన్ మంత్రిత్వ శాఖ నుంచి కూడా తప్పించారని కవిత వ్యాఖ్యలు చేయడం ఇవాళ ఆవిడ ప్రెస్ మీట్ లో ఒక హైలైట్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు పైన ఆరోపణలు వచ్చాయని కేసీఆర్ నిర్ధారించుకున్నారు కాబట్టే ఆయనకి రెండో దఫా ఇరిగేషన్ మంత్రి ఇరిగేషన్ శాఖను ఇవ్వలేదని కవిత చెప్పారు.
ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో?
అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు.
అలాగే సంతోష్ రావు పైన కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కవిత కొన్ని నెలల క్రితం తన కుమారుడి గ్రాడ్యుయేషన్ సెరమనీ కోసం యుఎస్ వెళ్ళినప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆవిడ తన తండ్రికి రాసినటువంటి ఒక లేఖ రిలీజ్ అయింది. అందులో కవిత కొన్ని పాయింట్లను మెన్షన్ చేశారు. పార్టీ పోకడలకు సంబంధించి, పార్టీ రాజకీయ వ్యూహాలకు సంబంధించి ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ లేఖను ఇంటి నుంచే లీక్ చేశారు. దీనిపై యుఎస్ నుంచి వచ్చిన వెంటనే కవిత చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కు తనను దూరం చేసేటువంటి కుట్ర జరుగుతుందని, కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయని, తాను పార్టీలో జరుగుతున్న విషయాలనే ప్రస్తావించానని, పార్టీ భవిష్యత్తు కోసమే అలాంటి లేఖ రాశానని కవిత అప్పుడు చెప్పారు. అయితే అప్పట్లో ఆమె కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి దెయ్యాలు ఎవరు అనేటువంటి స్పష్టంగా చెప్పనప్పటికీ ఒక హింట్ ఇచ్చి వదిలేశారు. అప్పట్లో పార్టీలో కీలకంగా కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేతలు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులే. వీళ్లలో ఎవరి గురించి కవిత మాట్లాడింది అనే విషయం తెలియలేదు. అయితే ఆ తర్వాత తర్వాత ఆవిడ పార్టీ గురించి, పార్టీ నేతలు తన పట్ల వ్యవహరిస్తున్న తీరు గురించి కామెంట్లు చేస్తూనే ఉన్నారు. తాజాగా రెండోసారి ఆమె మరోసారి యుఎస్ వెళ్ళారు. తన రెండో కుమారుడిని యుఎస్లో జాయిన్ చేయడం కోసం, అలాగే తన కుమారుడిని గ్రాడ్యుయేషన్లో జాయిన్ చేయడం కోసం ఆవిడ రెండోసారి యుఎస్ వెళ్ళారు. అప్పుడు మరో సంఘటన జరిగింది. BRS పార్టీకి సంబంధించినటువంటి కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలుగా సింగరేణిలో కవిత ఉన్నారు. ఆవిడను అర్ధాంతరంగా పదవి నుంచి తప్పించి వేరొకరికి BRS పార్టీ అప్పగించింది. దీంతో కవితకు పార్టీకి మధ్య చాలా దూరం పెరిగిపోయిందన్న విషయం స్పష్టమైంది. ఇప్పుడు మళ్ళీ యుఎస్ నుంచి రాగానే మరోసారి బాంబు పేల్చారు కవిత. ఇప్పుడు నేరుగానే పార్టీ ముఖ్య నేతల పేర్లను ప్రస్తావించి వారు తనను దూరం పెడుతున్నారు, పార్టీకి దూరం చేస్తున్నారని కాదు, ఖచ్చితంగా వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని నిర్ధారిస్తూ కవిత ఇవాళ ప్రెస్ మీట్ లో వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే పార్టీకి సంబంధించి ఏదో ఒక విషయాన్ని తేల్చుకోవడానికే ఆవిడ సిద్ధపడుతున్నట్లుగా అర్థమవుతుంది. అంతేకాదు ప్రెస్ మీట్ లో వ్యాఖ్యలు కూడా చేశారు. తన తండ్రి అంటే స్వయంగా ఇవాళ ఆవిడ కన్నీటి పర్యంతమవుతూ చాలా ఎమోషనల్ గురవుతూ కూడా మా నాన్నకు అన్యాయం జరుగుతుంది, మా నాన్నపై అవినీతి మరకలు పడుతున్నాయి, మా నాన్న అనేటువంటి పేరును పలుమార్లు ప్రస్తావించి ఒకంత భావోద్వేగంతో తన తండ్రికే ఇలా జరుగుతున్నప్పుడు, కేసీఆర్ పైన ఇలా నెగిటివ్ జరుగుతున్నప్పుడు, కేసీఆర్ పైనే కేసు నమోదు చేస్తున్నప్పుడు ఇక పార్టీ గురించి వేరే వ్యక్తుల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు అన్నట్లుగా కవిత వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యల తర్వాత BRS ఏం చేయబోతుంది అనేది ఇప్పుడు చూడాల్సి ఉంది. ఎందుకంటే చాలా డిఫెన్స్ లో ఉంది BRS పార్టీ.
ఎన్నికల్లో ఓటమితో పాటు ఇంకా రేవంత్ రెడ్డి నిరంతరం ఏదో ఒక రూపంలో పార్టీని ఇబ్బంది పెట్టే పరిస్థితులు సృష్టిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా పార్టీలో ముఖ్య నాయకుడైనటువంటి కేటీఆర్ పై ఫార్ములా ఈరేస్ కేసు నడుస్తూ ఉంది. దాన్ని ఎప్పుడు బయటికి తీస్తారనేది తెలియడం లేదు. దాన్ని ప్రతిసారి దాన్ని కొంచెం టైట్ చేస్తూ ఒత్తిడి పెంచుతూ వస్తున్నారు. ఇంకోవైపు కాళేశ్వరం పియర్స్ కూలిపోవడంతో, దానికి ఒరిగిపోవడంతో దానికి సంబంధించినటువంటి కేసు నమోదు చేసి దానిపై రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి తోటి కమిషన్ వేసి దాన్ని అసెంబ్లీ వరకు తీసుకొచ్చి కాళేశ్వరం విషయంలో BRS ప్రభుత్వం తప్పు చేసింది అనే విషయమే కాకుండా ఇందులో కేసీఆర్ పాత్ర ఉంది, కేసీఆర్ గైడెన్స్ వల్ల ఇలా జరిగింది, కేసీఆర్ వల్ల ఇంత నష్టం జరిగింది అనేటువంటి విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే దాన్ని తీసుకొచ్చి దానిపై చర్చ జరిగేలా చేసి పబ్లిక్ లో పెట్టారు. ఇప్పుడు దీన్ని సిబిఐకి అప్పగించి బంతిని బీజేపీ కోర్టులోకి నెట్టివేసి BRS బీజేపీ ఏం చేస్తాయా అనేటువంటి ఒక వెయిటింగ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పూర్తి ఆత్మరక్షణలో BRS ఉన్న దశలో Kavitha ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఖచ్చితంగా పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. ఎందుకంటే ఓవైపు కాంగ్రెస్ని కాచుకోవడానికి, కాంగ్రెస్ని ఎదుర్కోవడానికే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు Kavitha చేసినటువంటి వ్యాఖ్యలు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనే విషయాన్ని నిర్ధారిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఒక వెపన్ లాగా మారబోతుంది. దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉపయోగించబోతుంది. అయితే Kavitha మాత్రం ఈ విషయంలో తనకు అందరికంటే తన తండ్రే ముఖ్యమని, మిగతా ఏమైనా సరే తనకు సంబంధం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు.
దానికి పొలిటికల్గా ఇబ్బంది అయినా, కష్టమైనా, నష్టమైనా నేనే భరిస్తా. కానీ దేవుళ్ళ లాంటి మా నాన్నను ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసిండ్రంటే కడుపు రగులుకపోతా ఉంది ఒక బిడ్డగా. అందుకే చెప్తున్నా, ఇన్ని రోజులు చెప్పలే.
అలాగే Kavitha మరొక కొత్త ఆరోపణ, కీలకమైనటువంటి ఆరోపణ కూడా చేశారు. హరీష్ రావు, సంతోష్ వెనక ఉన్నది రేవంత్ రెడ్డి అంటూ కూడా మరో కీలకమైనటువంటి ఆరోపణ చేశారు. ఎందుకు అంటే అందువల్లే ఈ విషయంలో చర్యలు తీసుకునే విషయంలో జాప్యం జరుగుతూ ఉంది. కేసీఆర్ పేరు సిబిఐ కని ఇచ్చి దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు, కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకునే ఉద్దేశంలో ప్రభుత్వం లేదు, అందుకనే వీళ్ళపై చర్యలు తీసుకోవడం లేదు అని Kavitha ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే ఏసీబీ ఎంక్వైరీలో వీళ్ళిద్దరూ దొరికారు, అయినా కానీ వాళ్ళని కాపాడడం కోసమే రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ దీన్ని సిబిఐకి అప్పగించి సిబిఐ ద్వారా కేసీఆర్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ అవినీతిలో కేసీఆర్కి ఎలాంటి సంబంధం లేదు, వీళ్ళిద్దరికే ఉంది, వీళ్ళిద్దరిని రేవంత్ రెడ్డి కాపాడుతున్నారు అన్నట్లుగా Kavitha వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఈ విషయాన్ని BRS ఎలా తీసుకుంటుందో కూడా చూడాలి. ఎందుకంటే ఇక్కడ నేరుగా హరీష్ రావు పైన ఆరోపణలు ఉన్నాయి. హరీష్ రావు, సంతోష్ అంటే పార్టీలో చాలా కీలకమైనటువంటి నేతలు. కేసీఆర్ కుటుంబం తర్వాత కేసీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ ఆయన కుమారుడు, కుమార్తె తర్వాత వీళ్ళిద్దరూ కూడా చాలా కీలకమైనటువంటి నేతలుగా పార్టీలో గుర్తింపు ఉంది. అలాంటి వారిపైన Kavitha వ్యాఖ్యలు చేసిన తర్వాత పార్టీ ఎలా స్పందిస్తుందనేది చూడాల్సి ఉంది. ఇంతకు ముందు కూడా Kavitha చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో BRS వేచి చూసే ధోరణిలోనే ఉంది. ఇంతవరకు ఆవిడపై పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే Kavitha ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కొద్దిసేపటికి BRS పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో హరీష్ రావు ఏ విధంగా ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నాడు, ఒంటరిగా ఎలా ఎదుర్కొన్నాడు, చర్చలో ఎలా పాల్గొన్నాడు, BRS పార్టీ మంత్రులందరినీ ఎలా ఎదుర్కొన్నాడు అనేటువంటి ఒక వీడియోని BRS పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. దీన్ని బట్టి హరీష్ రావుని BRS పార్టీ డిఫెండ్ చేస్తుంది అనుకోవచ్చు. ఇక Kavitha వ్యాఖ్యల విషయంలో ఏం జరుగుతుందనే విషయాన్ని చూడాలి. మొత్తం మీద చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో పార్టీ ఉన్నట్లుగా అర్థమవుతుంది. ఎందుకంటే Kavitha ను పార్టీలో ఉంచుకొని పార్టీని ముందుకు నడిపే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా Kavitha పై చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. తనపై చర్యలు తీసుకునే విధంగానే Kavitha పురిగొల్పుతున్నార విషయం కూడా ఆలోచించాల్సి ఉంది.